ఈ రోజు మీ అందరినీ చూస్తుంటే మనసంతా పులకించిపోతుంది. మా బ్రదర్ ఆదినారాయణ రెడ్డి గారు, కలెక్టర్ గారు ప్రతి ఒక్కరికి విచ్చేశారు. వారందరికీ కూడా మనస్ఫూర్తిగా నా దీవెనలు అందిస్తూ మీ గండికోట ఉత్సవాలన్నీ కూడా అద్భుతంగా జరుగుతున్నందుకు మనస్ఫూర్తిగా చంద్రబాబు నాయుడు గారిని ఆశీర్వదిస్తున్నాను, అభినందిస్తున్నాను. ఇక్కడ నా చిత్రాలు ఎన్నో తీశారు. చాలా చక్కగా మీరందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ఇచ్చేసినటువంటి మీ అందరికీ కూడా నా తెలుగింటి ఆడపడుచు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ విధంగా రామారావు గారు సరదాగా మాట్లాడినప్పుడు ఆ పైనుంచి ఆశీర్వదిస్తే ఉంటుంది. సినిమాల్లో డైలాగులు అయితే డిఫరెంట్ గా ఉంటాయండి.
పై కోర్టుకు వెళ్తే ఏం జరుగుతుంది వారా?
శిక్ష తగ్గించవచ్చు.
అదే అదే ఆ మాదిరిగా వస్తాయి. ఈ రోజు మీ అందరూ కూడా గండికోట ఉత్సవాలకు ఇచ్చేసినటువంటి అశేష ప్రజానికానికి చూస్తామంటే చాలా ఆనందంగా ఉందని చెప్పి తెలియజేస్తున్నాను. ఆ మాదిరిగా ముందు పోవాలి. Thank you తమ్ముళ్ళు, thank you సోదరు సోదరిమణులకి, ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేసుకుంటా ఉన్నాను. ఆ మాదిరిగా చూస్తే ఇంత ఘనంగా ఏర్పాటు చేసినటువంటి టూరిజం శాఖ వారికి ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేసుకుంటా ఉన్నాను. Thank you తమ్ముళ్ళు. అవునా కాదా? గట్టిగా చప్పట్లు కొట్టండి.